ఎమర్జెన్సీకి యాభై ఏళ్లు. భారతదేశంలో మూడు సార్లు ఎమర్జెన్సీ విధించారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వరకు మన దేశంలో ఎమర్జెన్సీ విధించారు. చైనా యుద్ధం వల్ల ఆనాటి భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ దేశంలో ఎమర్జెన్సీ విధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు బంగ్లాదేశ్ యుద్ధ సమయంలో అప్పటి రాష్ట్రపతి వివి గిరి ఎమర్జెన్సీ విధించారు. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు మరోమారు ఎమర్జెన్సీ వచ్చింది. ఆ ఎమర్జెన్సీ భారత ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ, తన అధికారానికి ముప్పు రావడంతో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీన భారతదేశంలో ఎమర్జెన్సీ విధించి స్వతంత్ర భారత చరిత్రలో చీకటి అధ్యాయానికి తెరతీశారు. నిరుద్యోగం, అధిక ధరలకు వ్యతిరేకంగా జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో సంపూర్ణ క్రాంతి అనే పేరుతో ఉద్యమం ఊపందుకుంది. ప్రజలంతా ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీపై ఆగ్రహావేశాలు వెళ్లగక్కుతున్న తరుణమది. అదే సమయంలో అలహాబాద్ హైకోర్టు ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదు అని తీర్పునిచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో అధికారాన్ని కాపాడుకోవాలనే లక్ష్యంతో, ఆలోచనతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీన ప్రధాని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి వరకు, అంటే దాదాపు ఇరవై ఒక్క నెలల పాటు ఎమర్జెన్సీ కొనసాగింది. ఇందిరాగాంధీ అప్పట్లో ఉప ప్రధానిగా ఉన్న మొరార్జీ దేశాయ్ నుంచి ఆర్థిక శాఖను తీసేసుకున్నారు. వెంటనే మొరార్జీ దేశాయ్ తన ఉప ప్రధాని పదవికి రాజీనామా చేశారు. సాక్షాత్తు జయప్రకాష్ నారాయణ్, ఏనాడు ఏ పదవి ఆశించినటువంటి గొప్ప వ్యక్తి ఉద్యమంలోకి రావడంతో ఇందిరాగాంధీకి కష్టాలు ప్రారంభమయ్యాయి. రాయ్బరేలీ నుంచి లోక్సభకు ఎన్నికైన ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని అలహాబాద్ హైకోర్టు తీర్పునిచ్చింది. జయప్రకాష్ నారాయణ్, మొరార్జీ దేశాయ్ వంటి అగ్రనాయకులు ఇందిరాగాంధీ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో జరిగిన బహిరంగ సభలో జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ అర్హత కోల్పోయిన ప్రస్తుత ప్రభుత్వ ఉత్తర్వులు పాటించనవసరం లేదని మిలిటరీ పోలీసులకు పిలుపునిచ్చారు. విద్యార్థులు కాలేజీలకు వెళ్లడం మానేసి మరో స్వాతంత్ర పోరాటంలోకి దూకాలని పిలుపునిచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి Article three fifty two subsection one అనుసరించి భారత రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ దేశంలోని ఎమర్జెన్సీ అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. రాష్ట్రపతికి ఇందిరా ఎమర్జెన్సీని సిఫారసు చేసిన ఉత్తర్వుల్లోనే క్యాబినెట్కి నిర్ణయం తీసుకోకుండానే ఈ సిఫారసు చేస్తున్నానని, ఆ విధంగా కూడా చేయడం బిజినెస్ రూల్స్ ప్రకారం రూల్ ట్వెల్వ్కి లోబడే చేస్తున్నానని ఆమె పేర్కొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై ఇరవై మూడవ తేదీన లోక్సభ ఎమర్జెన్సీ నిర్ణయాన్ని ఆమోదించింది. రెండు రోజుల తర్వాత మూడు వందల ముప్పై ఆరు మంది అనుకూలంగాను, యాభై తొమ్మిది మంది వ్యతిరేకంగాను ఓటు వేశారు. మీసా అంటే Maintenance of Internal Security Act చట్టం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీ అర్ధరాత్రి రెండు నుంచి మూడు గంటల మధ్య సమయంలో జయప్రకాష్ నారాయణ్ను మొరార్జీ దేశాయిని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఆ మరుసటి నాడు జనసంఘ నాయకులు వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మధు దండవతే మరికొందరిని బెంగళూరులో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత నానాజీ దేశ్ముఖ్, ప్రకాష్ సింగ్ బాదల్, కరుణానిధి, జార్జ్ ఫెర్నాండెజ్, ప్రకాష్ కారత్ వంటి విపక్ష నేతలను కూడా నిర్బంధించి జైలుకు పంపించారు. ఆంధ్రప్రదేశ్లో గౌతు లచ్చన్న, తెన్నేటి విశ్వనాథం వంటి వారిని అరెస్ట్ చేశారు. దేశం మొత్తం మీద ఎమర్జెన్సీ పేరుతో ఆ ఇరవై ఒక్క నెలల్లో దాదాపు లక్ష మందిని అరెస్ట్ చేశారు. ఏడు లక్షల మందిని నిరాశ్రయులు చేశారు. ఎమర్జెన్సీ విధించిన వెంటనే తీసుకున్న చర్య సెన్సార్షిప్. దీనితో దాదాపు భారతీయ పత్రికలన్నీ మూగబోయాయి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. ఆర్ఎస్ఎస్, ఆనంద్ మార్గ్, జమాతే ఇస్లాం, సిపిఐఎంఎల్తో సహా ఇరవై ఆరు సంస్థలపై నిషేధం విధించారు. న్యాయమూర్తులను బదిలీ చేశారు. క్రమశిక్షణ పేరుతో వందలాది మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు. ఎమర్జెన్సీ కారణంగా వాక్ స్వాతంత్రంతో పాటు ప్రజల రాజ్యాంగపరమైన హక్కులన్నీ రద్దయ్యాయి. మీడియాపై కని విని ఎరుగని రీతిలో పూర్తిస్థాయి ఆంక్షలు కొనసాగాయి. అనుమానం వస్తే చాలు ఎంతటి వారినైనా ముందస్తు నిర్బంధంలోకి తీసుకున్నారు. Defence of India Rules, Maintenance of Internal Security Act వంటి చట్టాలతో కటకటాల్లోకి నెట్టారు. జనాభా పెరుగుదలకు అడ్డుకట్ట వేసేందుకు దేశవ్యాప్తంగా లక్షలాది మందికి బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించారు. సుందరీకరణ పేరుతో ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో మురికివాడలన్నీ అధికారులు నేలమట్టం చేసి లక్షలాది మందికి నిలువు నీడ లేకుండా చేశారు. మీడియాపై ఉక్కుపాదం మోపారు. Prevention of Publication of Objectionable Matter అనే పేరుతో చట్టాన్ని తెచ్చారు. మాట విననందుకు రెండు వందల మందికి పైగా జర్నలిస్టులను అరెస్ట్ చేశారు. వారిపై పన్నులు ఎగవేత వంటి పలు అభియోగాలు మోపారు. జయప్రకాష్ నారాయణ ఉద్యమానికి కవరేజ్ ఇచ్చినందుకు కులదీప్ నయ్యర్, కేఆర్ మల్కాని వంటి జర్నలిస్టులు జైలు పాలు చేశారు. తమ మాట వినని పత్రికలకు న్యూస్ ప్రింట్ అందకుండా చేశారు. మహాత్మా గాంధీ స్వయంగా స్థాపించిన నవజీవన్ ప్రెస్ తాలూకా ప్రింటింగ్ యంత్రాలన్నింటినీ జప్తు చేశారు. Press Trust of India P T I, United News of India U N I, Hindustan Samachar, Samachar Bharati వంటి వార్తా సంస్థలను సమాచార్ పేరుతో బలవంతంగా విలీనం చేసి పారేశారు. వార్తాపత్రికలపై నియంత్రించడం కోసం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఒక ఐపీఎస్ అధికారిని ప్రత్యేకంగా నియమించారు. ప్రతి వార్తను అక్షరం అక్షరం క్షుణ్ణంగా చదివి సరేనన్న మీదటే అది ప్రింటింగ్కి వెళ్ళేది. ఇన్ని చేసినా కలానికి మాత్రం సంకెళ్లు వేయలేకపోయారు. నియంతృత్వాన్ని నిరసిస్తూ మీడియా గళం విప్పింది. ఎమర్జెన్సీ నిర్ణయాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఖాళీ ఎడిటోరియల్ ప్రచురించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ఇరవై ఆరవ తేదీన జనతా పార్టీ ఆవిర్భవించింది. ఆ ఎన్నికలో జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇందిరాగాంధీ, సంజయ్ గాంధీ కూడా ఓడిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటో తేదీన తాత్కాలిక రాష్ట్రపతి బీడీ జెట్టి ఎమర్జెన్సీని రద్దు చేశారు. ఎమర్జెన్సీ అంటే కొందరు విపక్షాల నాయకుల అర్ధరాత్రి అరెస్టులు మాత్రమే కాదు, ఒక కోటి పదకొండు లక్షల మందికి జరిగిన బలవంతపు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు, మీసా, డిఫెన్స్ ఇండియా రూల్స్ పేరుతో ఒక లక్ష పదమూడు వేల మంది అమాయకుల అక్రమ అరెస్టులు, స్వాతంత్ర పోరాటం స్ఫూర్తితో ఏర్పడిన రాజ్యాంగానికి జరిగిన తీరని అవమానం.